ఇందులోనే టూ కలర్స్ ఉంటాయండి, టేక్ వుడ్ ఒకటి, రోజ్ వుడ్ ఒకటి. మీకు తెలుసు కదా ఆల్రెడీ మన దగ్గర చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ సోఫా సెట్ అయితే మాత్రం ప్రజెంట్ రెడీగా ఉందన్నమాట. సో డిఫరెంట్ డిజైన్స్ మారుతూ ఉంటాయండి. ఇప్పుడు బ్యాక్ ఈ Design వచ్చింది కదా, సో కావాలంటే ఇక్కడ బ్యాక్ Design మార్చుకోవచ్చు, సేమ్ ఇదే Design ఉండాలని లేదు. మేమైతే ప్రజెంట్ ఇది రెడీగా ఉంచాము. ఇట్లా మనకి ఏదైతే ఇట్లా కర్వ్ షేప్ వచ్చిందో స్ట్రైట్ లైన్స్ తోటి సీటుకు కూడా ఇట్లా Design ఇవ్వడం జరిగిందనమాట. లైన్స్ ఇచ్చి ఇక్కడ డబల్ కలర్ కాంబినేషన్లో Design ఇచ్చాము. మొత్తం సీట్ త్రీ సీటర్ మొత్తం వస్తుంది. అలాగే ఈ బ్యాక్ Design అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, చాలా చాలా బాగుంది చూడడానికి. మీకు వీడియోలో ఎలా అయితే కనిపిస్తుందో యాజ్ it is ఉంది బయట కూడా. డబుల్ కలర్ కాంబినేషన్కి ఇట్లా రౌండ్ షేప్ ఇచ్చాము ఇక్కడ బ్యాక్ రెస్ట్కి. అలాగే సీటు కూడా డివైడింగ్ అనమాట లైన్స్ తోటి. ఇది వచ్చేటప్పటికి మీకు సైడ్ Design చూపిస్తాను, ఒకసారి ఇక్కడ చూడండి. ఈ సైడ్ Design చూడండి, ఇంతకుముందు మీరు చూసిన దానికి ఇట్లా రౌండ్ షేప్ వచ్చింది కదా, దీనికి మాత్రం ఇట్లా స్ట్రైట్గా వచ్చినాయి అనమాట. సోఫా సెట్ నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే మన ఏలూరు వాళ్ళు అయితే మాత్రం ఒక్కసారి షాప్కి వచ్చి చూడండి.